పరిత్రాణాయ సాధూనాం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే యుగే. పరిత్రాణాయ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ ధర్మ సంస్థాపనార్థాయ ధర్మ సంస్థాపనార్థాయ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి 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 యుగే యుగే యుగే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. వేదవ్యాసుల వారు ఈ అత్యద్భుతమైన శ్లోకరాజంలో ఎంత చక్కటి ఉపసర్గలు మరి ప్రిఫిక్సెస్ ఉపయోగించారంటే పరిత్రాణాయ, త్రాణాయ అంటే సరిపోతుంది, త్రాణ అంటే రక్షించడం. త్రాణాయ సాధూనాం నాశాయ చ దుష్కృతాం, ఆయన వినాశాయ అన్నాడు, పరిత్రాణాయ అన్నాడు. అంటే ఎక్స్ట్రీమ్ వర్డ్స్ ఉపయోగించారు ఆయన. త్రాణాయ సాధూనాం నాశాయ చ దుష్కృతాం ధర్మస్థాపనార్థాయ భవామి యుగే యుగే అంటే సరిపోయి ఉండేది. కానీ అలా సరిపోనివ్వరు ఆయన. ఏది చేసినా పర్ఫెక్షన్గా చేస్తారు కనుక పరిత్రాణాయ సాధూనాం.
అంటే విశేషంగా రక్షించేందుకు. వినాశాయ చ దుష్కృతం, వి జయము విజయము, ఖ్యాతి విఖ్యాతి, స్ఫోటము విస్ఫోటము. ఆ వి అనేది విశేష పదానికి అర్థమిస్తుంది. వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ, స్థాపనార్థాయ కాదు సంస్థాపనార్థాయ. సంభవామి అన్నాడు, భవామి అనొచ్చు, సంభవామి యుగే యుగే. కనుక ఈ శ్లోకంలో ఆ పరి అన్న పదానికి, వి అన్న పదానికి, సం అన్న పదానికి మరి ఆ యొక్క ఇవన్నీ ఉపయోగించి చెప్పాడు. అంటే ఏది చేసినా పర్ఫెక్ట్గా చేయాలి. ఆయన మహాభారతం రాశాడంటే పర్ఫెక్ట్గా రాశాడు. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, ఇంకోటి ఏది మనకి నచ్చదు. My dear friends, ఒకసారి మహాభారతాన్ని గట్టిగా చప్పట్లు కొడదాము, అందులో భగవద్గీతకు మరీ చప్పట్లు కొడదాము. సత్యం చెల్లా చెదరుంటే ఆ సత్యానంతా క్రోడీకరించి ఆయన బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా ఆయన క్రోడీకరించి చక్కగా అన్నింటిని ఒక దారిలో పెట్టి ప్రజలకు మార్గదర్శకం గావించారు ఆయన. కనుక అలాంటి మహాయోగేశ్వరులు మనం తలుచుకుంటూ మరొకసారి భగవద్గీత ఆధారంగా సత్యాన్ని తెలుసుకుందాం. సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఆ సత్యంలోంచి వచ్చే మన ప్రవర్తన పేరే ధర్మం. సత్యం తెలియనప్పుడు, అసత్యంలో ఉన్నప్పుడు ఆ అసత్యంలోంచి మనలోంచి బయటకు వచ్చే వ్యవహారమే అధర్మం. పరిత్రాణాయ సాధూనాం, సాధువులు ఎప్పుడూ రక్షింపబడతారు. వినాశాయ చ దుష్కృతాం, దుష్కృతం దుష్టవర్తనులు ఎప్పుడూ నాశనం చెందుతూనే ఉంటారు, సాధువులు ఎప్పుడూ సంరక్షింపబడుతూనే ఉంటారు. ఆ మంచి వాళ్ళకు రోజులు లేవు అంటుంటారు, చెడ్డవాళ్ళకే రోజులు ఇవి. కలికాలం, కలికాలం కానీ కృతయుగం కానీ ఏ కాలంలో అయినా కూడాను సత్యం మారదు. ఎప్పుడూ మంచి రక్షింపబడుతూనే ఉంటుంది, చెడు త్రెంపబడుతూనే ఉంటుంది. ఇది ఇటర్నల్ సత్యము, శాశ్వత సత్యము. పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృత. కర్మ సిద్ధాంతం my dear friends. కనుక చెడు చేయడాన్ని ఎవరు అడ్డగించరు, చెడు చేస్తే నీకు ఆ ఫలితం వస్తూనే ఉంటుంది. మంచి చేయడాన్ని ఎవరు ప్రోత్సహించరు, నువ్వు కనుక మంచి చేస్తే నువ్వు రక్షింపబడుతూనే ఉంటావు. నీకు ఎప్పుడు కూడాను ఉద్ధరింపబడుతూనే ఉంటావు. నీ యొక్క మంచి వల్ల నువ్వు ఉద్ధరింపబడుతూ ఉంటావు. నీ చెడు నీకే వినాశాన్ని కలిగిస్తూ ఉంటుంది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. యుగే యుగే ప్రతి ఆత్మ కూడాను ఎప్పటికప్పుడు మళ్ళీ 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 పుడుతూనే ఉంటుంది, చస్తూనే ఉంటుంది. ఆత్మకు పుట్టుక చావు ఒక చక్కటి ఆట. మనమందరం కూడాను ఈ ఆటలో ఉన్నవారము. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ సాధువులందరినీ తయారు చేసేందుకు, ఈ ప్రపంచంలో దుష్కృతాలన్నీ అంతరించేందుకు పుట్టింది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంటు. ఇలాగా ఎన్నో మూమెంట్స్ పుట్టాయి ప్రపంచంలో. ఒకానొక మూమెంటు, చక్కటి మూమెంటు ఈ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతానికి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంటు. మనం నాశనం చెయ్యము, యుద్ధము ప్రకటించము, ప్రబోధము చేస్తాము. My dear friends, వేదవ్యాసుల వారు ఎవరితోనూ యుద్ధం చేయలేదు, ఆయన ప్రబోధం చేశారు, ఆయన కత్తి పట్టలేదు. My dear friends, కానీ తప్పనిసరిలో ఎవరైనా కానీ కత్తి పట్టేటైతే ఒకానొక జడ్జిలాగా, కోర్టులో జడ్జిలాగా ఆ జడ్జి ఉరిశిక్ష విధిస్తాడు. మరి ఆ జడ్జికి ఏ పాపము లేదు.
ఒకానొక యోగేశ్వరుడు కత్తి పట్టవచ్చు, కత్తి తిప్పవచ్చు, చక్రధారి కావచ్చు, చక్రము ప్రయోగించవచ్చు. బ్రహ్మజ్ఞానికి బ్రహ్మహత్యాపాతకము లేదు కదా. బ్రహ్మజ్ఞాని కానంత వరకు నువ్వు హత్య చేస్తే దానికి ప్రతి హత్యను పొందుతావు. కర్మ సిద్ధాంతం వర్తిస్తుంది.
బ్రహ్మజ్ఞానికి ఏ కర్మ సిద్ధాంతము లేదు. కనుక my dear friends, శ్రీకృష్ణుడు వారు భగవద్గీతలో కత్తి పట్టను అని చెప్పేసి చివరికి చక్రాన్ని పట్టే అవసరం కూడా వచ్చింది. ఎందుకు వచ్చిందంటే అర్జునుడు తన పనిని తాను చేయలేక గాండీవాన్ని వదిలిపెట్టేసినప్పుడు, లేదా 10 రోజుల యుద్ధం తర్వాత ఇంకా భీష్ముడు చావన్నప్పుడు శ్రీకృష్ణుడు మళ్ళీ చక్రధారి అయ్యి నేనే చంపేస్తానన్నాడు.
ఆయన తెలుసు భీష్ముడు చంపబడాడని చెప్పేసి, ఆత్మ చావాలని చెప్పేసి. శరీరాన్ని తొలగిస్తాను, ఈ భూమండలం మీద ఇంకా శరీరం అక్కర్లేదు, ఆత్మను పైలోకాలకు పంపిస్తాను, అక్కడ మళ్ళీ నేర్చుకుని మళ్ళీ వస్తాడు. My dear friends, మనము శరీరం కాదు ఆత్మ అని తెలుసుకోవడమే సత్యం. నేను ఆ తండ్రిని చంపేస్తున్నాను, ఆ తాతగారిని చంపేస్తున్నాను, గురువులను చంపేస్తున్నాను అని అంటున్నప్పుడు శ్రీకృష్ణుల వారు అన్నారు, నువ్వు ఎవరిని చంపజాలవు, శరీరం చనిపోతుంది కానీ ఆత్మ చావదు. కనుక వాళ్ళు ఆ శరీరంతో దుష్కృతం చేస్తున్నారు, ఆ శరీరాన్ని చంపై ఆత్మ మటుకు చావదు అని అర్జునుడికి శ్రీకృష్ణుడు సమాధానం ఇస్తాడు. అదే సత్యం, అంతకన్నా వేరే సత్యం ఇంకొకటి లేదు. మొత్తం భగవద్గీత అంతా అదే సత్యం. నువ్వు శరీరం కాదు ఆత్మ. అర్జునుడు ఆ శరీర తత్వానికి ప్రతీక, నరతత్వానికి ప్రతీక. వేదవ్యాసుల వారు, శ్రీకృష్ణుల వారు ఆత్మతత్వానికి ప్రతీకలు, నారాయణ తత్వానికి ప్రతీకలు. నరుడు నారాయణుడు కావలే. ఎలాగంటే ధ్యానం చేసి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వారు అందరికీ ధ్యానం నేర్పిస్తున్నారు. వాడవాడలా ఊరూరు తిరిగి ప్రతి నరుడు నారాయణుడు కావాలి.